వేదిక మీద ఉన్నటువంటి శాసనసభ్యులు సోదర సమానులు పోలిట్ బ్యూరో సభ్యులు ఆనంద్ బాబు గారికి, శాసన మండలి సభ్యులు పెద్దలు శ్రీకాంత్ గారికి, జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా రాష్ట్ర జనసేన పార్టీ నాయకులు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారికి, వెస్ట్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోవెలమూడి రవీంద్రబాబు గారికి, అదేవిధంగా రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ చిట్టిబాబు గారికి, మేడం ఎస్తర్ గారికి, అదేవిధంగా అన్ని ఈ యొక్క ఏఎల్సి చర్చ్ ట్రెజరర్ అయినటువంటి మోదీస్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వివిధ విద్యా సంస్థలు ఏఎల్సి ఆర్గనైజేషన్ తరఫున ఉన్నటువంటి వివిధ విద్యా సంస్థలు పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులకి అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి very good evening to one and all. మరి ఈరోజు ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో మీ ముందుకి ఎమ్మెల్సీ ఎన్నిక ప్రతిపత్తి, ఈ గెలుపు అభివృద్ధిది, ఈ గెలుపు మంచి ప్రభుత్వాన్ని అని చెప్పాల్సినటువంటి బాధ్యత. ఆ రకంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని, మనం గెలిపించుకున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మరొకసారి మనం ఈ విజయం ద్వారా ఒక సందేశాన్ని, సంకేతాన్ని ఇవ్వమని చెప్పి, ఆ రకంగా మొదటి ప్రాధాన్యత ఓటు మీ అందరూ కూడా ఈ రోజున నాకు ఇచ్చి ఒకటి అని అంకె వేసి నన్ను గెలిపించమని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, ఎందుకంటే సమయం లేదు, అందరూ కూడా మాట్లాడినదే, కానీ మీ అందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తిని, ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి మీ మధ్యలో మరీ ముఖ్యంగా వీళ్ళ నాన్నగారు మద్దిరాల రాజేశ్వర్, మరి అదేవిధంగా భారత్ బడి ఇదే సెంటర్, నేను నా ఎదుగుదల పెరుగుదల నా యొక్క రాజకీయంగా అన్ని రకాలుగా కూడా ఈ సెంటరే, లాడ్జ్ సెంటరే. ఈ లాడ్జ్ సెంటర్లో ఉన్న ఎల్ఈఎం స్కూల్ కానీ, లేకపోతే బిషప్ హౌస్ కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి బీఈడి కాలేజ్ కానీ, హై స్కూల్ కానీ, లేకపోతే ఏసీ కాలేజ్ కానీ, నేను కూడా ఏసీ కాలేజ్ విద్యార్థి, అదేవిధంగా లా కాలేజ్ కానీ అన్నీ మన సంస్థల మధ్యలో మేము పెరిగిన వాళ్ళం. కాబట్టి మీ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాల్సినటువంటి.